Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. నా పెళ్లి జరిగి ఒక నెల గడిచింది. ఇప్పటికీ నేను నా భర్తను చూడలేకపోయాను. ఆయన రాత్రి ఎప్పుడు వచ్చినా లైట్ ఆఫ్ చేసి గదిలోకి వచ్చేవారు మరియు ఉదయం నేను లేచేలోపే ఇంట్లో నుంచి వెళ్ళిపోయేవారు. నేను రహస్యం తెలుసుకోవటానికి నా పని మనిషిని నా స్థానంలో పడుకోబెట్టాను మరియు నేను గదిలో దాక్కున్నాను. కొంతసేపు తర్వాత లైట్ ఆన్ చేయగా నాకు ఊపిరి ఆగిపోయినంత పనయ్యింది. ముంచుకొస్తున్న నిద్రను సైతం ఛేదించి నా కళ్ళు పెద్దగా అయిపోయాయి. నేను నాలుగు గంటల నుంచి నా భర్త కోసం వేచి చూస్తూ ఉన్నాను. కూర్చొని కూర్చొని నా నడుము కూడా చాలా నొప్పిగా అనిపించింది. సమయం ఒంటి గంట అయ్యింది. నాకు షాక్ తగిలినట్టుగా అనిపించింది. ఈరోజు నా మొదటి రాత్రి. ఈ రోజు రాత్రి భార్యాభర్తలు ఒకరితో ఒకరు ఎన్నో కబుర్లు చెప్పుకుంటారు మరియు జీవితాంతం ఒకరికొకరు సహకారం అందించుకునేలా ప్రేమను, అభిప్రాయాలను పంచుకుంటారు. నేను ఇప్పటి వరకు నా భర్తను చూడలేదు. మా కుటుంబంలో ఈ ఆచారం తరతరాలుగా వస్తుంది. అమ్మాయికి అబ్బాయి ఫోటో కూడా చూపించరు. కానీ చాలామంది చెప్పటం వల్ల విన్నాను, నాకు కాబోయే భర్త చాలా అందంగా ఉంటాడు అని. ఈ రాత్రి కోసం నేను చాలా వేచి ఉన్నాను. నా మనసులో ఎన్నెన్నో ఆశలతో గూడు కట్టుకున్నాను. నన్ను తీసుకొని వచ్చి ఈ గదిలో కూర్చోపెట్టినప్పుడు నాలో చాలా భయం ఉండేది. కానీ నాలుగు గంటల నుంచి వేచి ఉండటం వల్ల నా నడుములో నొప్పి కాకుండా నా మనసులో గూడు కట్టుకున్న ఆశలన్నీ విరిగిపోతున్నట్లుగా అనిపించింది. బయటికి వెళ్ళి నా భర్త ఎక్కడ ఉన్నాడో చూద్దాము అని నా మనసులో అనుకున్నాను. కానీ బయటికి వెళ్ళటం మంచిది కాదు అని కూర్చుండిపోయాను. ఇలా కూర్చొని కూర్చొని నా ఓపిక నశించింది. ఇక ఎక్కువసేపు కూర్చోలేక మంచానికి వెనుక వైపు ఆనుకొని సేద తీరాను. కొద్దిసేపటికి తలుపు లాక్ ఓపెన్ చేసే శబ్దం వచ్చింది. నేను హడావిడిగా లేచి చూసేసరికి గదిలో అంత చీకటి అలుముకొని ఉంది. ఎవరు అని అడిగాను. అవతలి నుంచి సమాధానం రాలేదు. ఏమండి, మీరేనా? గది ఎందుకంత చీకటిగా ఉంది? కరెంటు పోయిందా? ఒకేసారి నేను ఎన్ని ప్రశ్నలు అడిగాను. అవతలి నుంచి మగగొంతు, నేను నీ భర్తనే అని అన్నారు. నా గుండె వేగంగా కొట్టుకోవటం మొదలయ్యింది. ఆయన నా భర్త కాకపోతే ఇంకెవరు వస్తారు అనుకున్నాను. నాలో ఉన్న భయం మరియు బాధ పటాపంచలైపోయింది. నాకు చాలా సిగ్గేసింది. కానీ నా భర్త గదిలోకి రాగానే చీకటి ఎందుకు అలుముకుంది అని ప్రశ్న మొదలయ్యింది. నాకు ఇది విచిత్రంగా అనిపించింది. కరెంటు పోతే కనీసం కొవ్వొత్తైనా వెలిగించి తీసుకుని రావచ్చు కదా అనుకుంటూ నేను కళ్ళు పెద్దగా తెరిచి చూస్తూ ఉన్నాను. ఆ చీకట్లో మసక మసకగా కనపడుతుంది. ఒక నీడ నా వైపుకు రావటం గమనించాను.
నా ముందుకు వచ్చి కూర్చొని, నన్ను క్షమించండి, బయట స్నేహితులతో మాట్లాడుతూ సమయాన్ని చూసుకోలేదు. మీకు తెలుసు కదా, ఇలాంటి సమయాలలో స్నేహితులు అంత సులభంగా వదలరు. మీరు కూడా బాగా అలసిపోయి ఉంటారు. మీరిప్పుడు పడుకోండి, మిగతా విషయాలు మనం రేపు మాట్లాడుకుందాం అన్నారు. నా భర్త మాటల్లో తడబాటు గమనించాను. ఆయన సిగ్గుతో మాట్లాడుతున్నారు అనిపించింది. ఇది నాలో ఆందోళన కలిగించింది. నా చెల్లెలు కూడా చెప్పింది, అక్క, బావగారు చాలా మొహమాటస్తులు అనుకుంటాను, అతను చాలా ఎక్కువగా సిగ్గుపడుతున్నారు అని చెప్పటం నాకు గుర్తొచ్చింది. మీరు గదిని ఎందుకు చీకటిగా ఉంచారు అని అడిగాను. మీరు నన్ను చూడాలనుకోవట్లేదా? ఒక అమ్మాయి మొదటి రాత్రి కేవలం తన భర్త కోసమే సింగారించుకొని కూర్చొని ఉంటుంది. ఆ భర్త తనని చూసి పొగడాలి అనుకుంటుంది. నా మాటలు విని ఆయన కొన్ని క్షణాలు మౌనంగా ఉండి, నేను నిన్ను మనస్ఫూర్తిగా చూశాను. నిన్ను తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోపెట్టినప్పుడే నేను నిన్ను చూశాను. నువ్వు చాలా అందంగా ఉన్నావు. నాకు పెళ్లి జరగకూడదని ఎవరో చేతుబడి చేయించారు. అందుకే పంతులు గారు కొన్ని రోజులు నువ్వు నీ భార్యను రాత్రుళ్ళు చీకట్లోనే కలవాలి. అలాగే దాని ప్రభావం పోయేంత వరకు మీ మధ్య భార్యాభర్తల సంబంధం ఉండకూడదు అన్నారు. ఈ విషయం నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఆ సమయంలో నేను ఈ విషయాన్ని నిజమే అనుకున్నాను. ఎందుకంటే మొదటి రాత్రి భర్తతో వాదించటం ఎందుకని మౌనంగా ఉన్నాను. నేను పడుకుందామని సిద్ధమయ్యేసరికి నా భర్త నాకంటే ముందే పడుకున్నారు. నా మనసులో ఒక కోరిక ఉంది, నా భర్త ముఖం చూడాలి అని. ఎప్పుడైతే పెళ్లి ఊరేగింపుతో మా ఇంటికి వచ్చారో ఆయన ముఖమంతా పూలతో కప్పబడి ఉంది. అందుకే నేను చూడలేకపోయాను. రాత్రి గడిచిపోతూ ఉంది. కొన్ని గంటల వ్యవధే కదా, తర్వాత ఉదయాన్నే నా భర్తను చూడవచ్చు అనుకున్నాను. ఆయన పక్కనే పడుకున్నాను. ఉదయం అవ్వగానే చిరునవ్వుతో నా పక్కన చూశాను. భయంతో లేచి కూర్చున్నాను. నా పక్కన ఎవ్వరూ లేరు. బెడ్ అంతా ఖాళీగా ఉంది. నా భర్త ఆ గదిలో కనపడలేదు. నేను హడావిడిగా లేచి గది నుండి బయటికి వచ్చాను. బయట మా అత్తయ్య ఆందోళనతో కూర్చొని ఉంది. నన్ను చూసిన ఆమె తన ముఖంలో ఒక్కసారిగా చిరునవ్వును తెచ్చుకొని నవ్వుతూ తన వైపు రమ్మని సైగ చేసింది. నేను ఆమె దగ్గరికి వెళుతూ చుట్టుపక్కల నా భర్త ఎక్కడైనా ఉన్నాడా అని చూశాను. కానీ ఆయన ఎక్కడా కనిపించలేదు. నేను మా అత్తగారి దగ్గరికి వెళ్ళాను. ఆమె వెంటనే నా ముఖం మీద ఊదింది. బహుశా ఆమె ఏదో చదువుతుంది మరియు అది చదివిన తర్వాత నాపై ఊదింది. అది చూడగానే నా భర్త చెప్పిన మాటలు నాకు గుర్తొచ్చాయి. బహుశా నా భర్త నాతో చెప్పింది నిజమే కావచ్చు. నిజంగా అతనిపై ఏదో బ్లాక్ మ్యాజిక్ చేసినట్టు అనిపించింది.
అందుకే అత్తగారు కూడా ఏదో చదివేసి నా మీద ఊదసాగారు. నేను ఆమె దగ్గర కూర్చున్న వెంటనే నా భర్త ఎక్కడ ఉన్నాడు, గదిలో ఎక్కడా కనిపించలేదు అని అడిగాను. అత్తగారు అటు ఇటు చూసి అతను ఉదయాన్నే పనికి వెళ్ళిపోయాడు అని జవాబిచ్చింది. నేను గడియారం వైపు చూశాను. ఉదయం ఏడయ్యింది. ఆఫీసు తొమ్మిది గంటలకు మొదలవుతుంది. మరి ఆయన ఏడు గంటలకు ఎందుకు వెళ్ళిపోయారు? అత్తయ్య నా ప్రశ్నలలోని ఆంతర్యం గుర్తించి, అతడు ఏ పనిపడి అంత అర్జెంటుగా వెళ్ళాడో నాకైతే తెలియదు, కానీ నా కొడుకు అతని స్నేహితులతో కలిసి వ్యాపారం చేస్తున్నాడు. ఎప్పుడంటే అప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు రెడీ అయి టిఫిన్ చెయ్యి అన్నారు. నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఆయనకు పెళ్ళంటే ఇష్టం లేదా? రాత్రి చాలా ఆలస్యంగా వచ్చారు. కనీసం ఆయన ముఖం కూడా చూపించకుండగా ఉదయాన్నే ఎలా వెళ్ళిపోతారు? అయినా ఎవరైనా పెళ్ళైనా మరుసటి రోజే పనిలోకి వెళ్ళిపోతారా అని ఆలోచిస్తూ ఉండగా ముందు గదిలో నుంచి ఒక కుర్రాడు బయటికి వచ్చాడు. నేను వెంటనే కొంగుతో నా ముఖాన్ని కప్పుకున్నాను. మా అత్తయ్య నన్ను చూసి, ఇతను నీ మర్ది అన్నారు. నేను నమస్కారం చేశాను. ఆయన కళ్ళతోనే సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ రోజంతా అలాగే గడిచిపోయింది. మా అత్తయ్య ఆందోళనతో ఉండటం నేను గమనించాను. ఆమె చాలా మంచి స్వభావం గల స్త్రీ. మా సంబంధం కుదిరిన తర్వాత ఆమె చాలాసార్లు మా ఇంటికి వచ్చింది. ఆమె ముఖంలో నేనెప్పుడూ విచారాన్ని చూడలేదు. కొంతకాలం తర్వాత కూడా చాలా ఉల్లాసంగా ఉంది. మా అత్తగారు తన కోడలితో బాగా కలిసిపోతారని నేను చాలా సంతోషించాను. కానీ ఆమె నాతో మాట్లాడేటప్పుడు ఏదో ఆలోచనలలో మునిగిపోయినట్లు మాట్లాడేది. నేనెప్పుడు పిలిచినా తన ఆలోచనలలో నుంచి బయటికి వచ్చి నన్ను చూడటం మొదలుపెట్టేది. ఈ ఇంట్లో నా భర్త, అత్తగారు కాకుండగా మా మరిది కూడా ఉన్నారు. మేం నలుగురం మాత్రమే ఇక్కడ నివసించేవాళ్ళం. మా మామగారు రెండు సంవత్సరాల క్రితమే గుండెపోటుతో మరణించారు. నేను కొత్తగా పెళ్ళైన వధువులా తయారై కూర్చున్నాను. నా భర్త త్వరగా వస్తే అతనితో కలిసి భోజనం చేద్దాము అని ఆయన రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ అకస్మాత్తుగా తలుపు తట్టిన శబ్దం వచ్చింది. నేను వెంటనే చిరునవ్వు నవ్వి డోర్ తెరిచి చూడగా మా మరిది రాము ఎదురుగా నిలబడి ఉన్నాడు. అలా నిలబడి నన్ను చూసి ఆయన తడబడ్డాడు. నేను అతనికి నమస్తే చెప్పి లోపలికి వచ్చాను. అప్పటికే అర్ధరాత్రి అయ్యింది. నా భర్త ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో అని పదే పదే గడియారం వైపు చూస్తున్నాను. అప్పటికే అర్ధరాత్రి కావటంతో మా అత్తగారు నాకు బలవంతంగా ఆహారం తినిపించేసింది. నా మరిది కూడా అప్పుడే భోజనం చేస్తూ ఉన్నాడు.
అతడు నన్ను రహస్యంగా చూస్తున్నట్టు నాకు అనిపించింది. నేను చూసేసరికి అతను కంగారు పడిపోయి సగం భోజనం చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. నా మదిలో ఎన్నో ఆలోచనలు వచ్చాయి. నేను అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాను, అసలు కారణం ఏంటి అని. నా గుండెల్లో భయం మొదలయ్యాక బాల్కనీలో నిలబడి ఏడవటం మొదలుపెట్టాను. కళ్ళ నుంచి కన్నీరు కారుతున్నాయి. బహుశా అతను నన్ను ఇష్టపడలేదేమో, అతను నన్ను అసహించుకున్నాడా, లేదా అతని హృదయంలో మరొకరున్నారా తెలియక నా మనసులో గందరగోళం మొదలయ్యింది. నేను అక్కడే నిలబడి ఏడుస్తున్నాను. అప్పుడే గదిలో పూర్తిగా చీకటి అలుముకుంది. బాల్కనీలో ఉన్న బల్బు నుండి లైట్ వెలుగుతుంది. నేను దానిని ఆర్పివేసి ఆపై గదిలోకి వచ్చాను. శ్యామ్ ఎదురుగా కూర్చున్నాడు. ఈరోజు నా మనసులో ఉన్న ప్రశ్నలన్నీ క్లియర్ చేసుకుందాము అనుకున్నాను. అందుకే ఏమీ మాట్లాడకుండా వెళ్ళి నా భర్త దగ్గర కూర్చున్నాను. నా భుజం నా భర్త భుజాన్ని తాకినప్పుడు అతను వెంటనే నా నుండి చాలా దూరం వెళ్ళాడు. అతని భుజం నా భుజాన్ని మళ్ళీ తాకలేదు. అతను నాతో ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నాడో తెలుసుకుందాము అనుకున్నాను. నేను మరోసారి నా భర్త వైపు చూసి భయంతో అతని చెయ్యిని పట్టుకున్నాను. నా చెయ్యిని తాకిన వెంటనే శ్యామ్ తన చేతిని విడిపించుకొని లేచి నిలబడ్డాడు. అవతలి వైపు ముఖం తిప్పి, నువ్వేం మాట్లాడాలో త్వరగా మాట్లాడు, నేను బాగా అలసిపోయాను, నాకు నిద్రొస్తుంది అన్న నా భర్త మాటలు నాకు కన్నీళ్లు తెప్పించాయి. నేను చెప్పాను, ఏమండి, నేను మీకు నచ్చానా లేదా? మీరు మరొకరిని ఇష్టపడుతున్నారా? ఇలా ఏదైనా ఉంటే మీరు నన్నెందుకు వివాహం చేసుకున్నారు అని అడిగాను. అప్పుడు నా భర్త వెంటనే తడబడుతున్న గొంతుతో, నేను వేరే ఎవ్వరిని ఇష్టపడటం లేదు, నాకు ఒక సమస్య ఉంది, ఇప్పుడు దాని గురించి నేను నీకు చెప్పలేను, అలాగే నీకు నా ముఖాన్ని చూపించలేను, మరియు నీ దగ్గర కూర్చొని ప్రేమగా మాట్లాడటానికి నాకు సమయం కూడా లేదు అన్నాడు. ఆ మాట విని నాకు చాలా కోపం వచ్చింది. అసలేంటా పరిస్థితి? నా భర్త నా నుంచి దూరంగా పారిపోతున్నాడు. నేను ఆయనకు దగ్గరవుదామని ఆరాటపడుతున్నాను. ఆ రోజు తర్వాత ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. మరియు నేను రాత్రంతా చాలా గాఢంగా నిద్రపోయేదాన్ని. ఉదయం మాత్రమే కళ్ళు తెరిచేదాన్ని. నా భర్త రోజంతా ఇంటి బయటే ఉండేవాడు. మరోవైపు ఎందుకో తెలియదు, ఎవరో రహస్యంగా నన్ను చూస్తున్నారు అన్న ఫీలింగ్ నాకు మొదలయ్యింది. కానీ అక్కడ చూసేసరికి ఎవ్వరూ కనిపించలేదు. ఒకరోజు సాయంత్రం టీ తయారు చేసి మా అత్తగారికి ఇద్దాము అని నేను ఆమె గది దగ్గరికి వెళ్ళటం మొదలుపెట్టినప్పుడు ఆమె గొంతు వినగానే అక్కడే ఆగిపోయాను. బహుశా ఆమె ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నట్టుంది. తను అదే మాటను పదే పదే చెబుతుంది. అటువైపు మాట్లాడుతుంది ఎవరో తెలియదు. కానీ మా అత్తయ్య మాత్రం అటువైపు వ్యక్తిని అభ్యర్థిస్తుంది.
మా అత్తగారిని అంతగా ఎవరు బ్లాక్మెయిల్ చేస్తున్నారో నాకు తెలియటం లేదు. అప్పుడు మా అత్తగారి తలుపు తట్టి ఆమె గదిలోపలికి ప్రవేశించాను. అప్పుడు ఆమె ఫోన్ని కట్ చేసేసి తన కన్నీళ్లను తుడుచుకోవటం మొదలుపెట్టింది. తను కన్నీళ్లు పెట్టుకోవటానికి కారణం ఏంటి అని నేను అడిగినప్పుడు తను ఇలా చెప్పటం మొదలుపెట్టింది. నాకు ఒక అన్నయ్య ఉన్నాడు. అతను నాపై చాలా కోపంగా ఉన్నాడు. అతని గురించి నేను చాలా బాధపడుతున్నాను అని చెప్పింది. చాలా సంవత్సరాలు గడిచిపోయినా అతడు తనతో నేరుగా మాట్లాడటం లేదని, తనని కలవటానికి కూడా ఎప్పుడూ రాలేదని ఆమె ఫోన్లో ఏడుస్తూ అభ్యర్థిస్తూ ఉంది. మా అత్తగారి మాటలు విని నా మనసు చాలా విచారపడింది. కానీ ఆ తర్వాత నా ముందుకు వచ్చిన ఒక నిజం విని నేను చలించిపోయాను. కొన్ని రోజుల తర్వాత మా అత్తగారికి దూరపు చుట్టం మరియు వరసకు వదిన అయిన రోజా గారు మా అత్తగారిని కలవటానికి వచ్చారు. నన్ను కూడా చాలా ప్రేమగా పలకరించింది మరియు మాతో కలిసి భోజనం కూడా చేసింది. నా మరిదికి మరియు అత్తగారికి ఇద్దరికీ ఆహారం తినటానికి కాస్త అసౌకర్యంగా ఉన్నట్టు నాకు అనిపించింది. మరిది రాత్రి భోజనం చెయ్యగానే తన గదిలోకి వెళ్ళిపోయాడు. నా మరిది యొక్క వైఖరి చూసిన మా అత్తగారి వదిన మా అత్తగారితో ఇలా చెప్పటం మొదలుపెట్టింది. వదినా, నువ్వు రాము చిన్నగున్నప్పుడే నా కూతురితో సంబంధాన్ని ఫిక్స్ చేశావు. ఇప్పుడు నువ్వు నాకు చెప్పు, నా కూతుర్ని నీ కోడలుగా చేసుకొని ఎప్పుడు మీ ఇంటికి తీసుకొని వస్తావు అనటంతో మా అత్తగారు తన వదిన అన్న ఈ మాటను దాటివేసే ప్రయత్నం చేస్తుంది. తన వదిన కూతుర్ని రాముకిచ్చి పెళ్లి చేయటం ఆమెకిష్టం లేనట్టుగా నాకు అనిపించింది. మరుసటి రోజు ఉదయం మా అత్తగారు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. కానీ ఆవిడ మాత్రం ఉదయాన్నే లేచింది. నేను కిచెన్లో మా కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. అప్పుడే ఆంటీ కూడా అక్కడికి వచ్చింది. తన కోసం కూడా బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేయమని ఆమె నన్ను కోరింది. నేను తన కోసం కూడా బ్రేక్ఫాస్ట్ను సిద్ధం చేశాను. మరియు మేమందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేయటం ప్రారంభించాము. అప్పుడు ఆంటీ నన్ను అడగటం మొదలుపెట్టింది. ఏంటి శ్యామ్ కనిపించటం లేదు, ఇంకా నిద్రపోతున్నాడా? నేను నిన్న సాయంత్రం వచ్చాను, అయినా అతడికి నన్ను కలవాలని అనిపించలేదా అనటంతో అప్పుడు నేను, ఆంటీ అతను ఉదయాన్నే పనికి వెళ్తాడు అన్నాను. సరే అయితే అతడు ఉదయాన్నే పనికి వెళ్తాడులే, అయితే అతను రాత్రి ఎప్పుడు తిరిగి వస్తాడు? అతడు చాలా ఆలస్యంగా వస్తాడు అని చెప్పాను. నా మాట విన్న ఆంటీ సైలెంట్గా అయిపోయి టీ తాగటం మొదలుపెట్టింది. నాకు హఠాత్తుగా మా అత్తగారి అన్నయ్య గురించి ఆలోచన వచ్చింది. కాబట్టే నేను ప్రస్తావించాను. ఆంటీ, అత్తయ్య గారి అన్నయ్యకి ఏ విషయంలో అంతగా కోపం వచ్చింది? ఆయనతో మా అత్తగారు రోజూ ప్రాధేయపడుతూ ఉంటుంది, కానీ అతడికి మాత్రం తన చెల్లి మీద కనీసం జాలి కూడా కలగటం లేదు అని అన్నాను. నేను చెప్పింది విని ఆంటీ గారు ఆశ్చర్యపోయి, అన్నయ్యనా? ఏ అన్నయ్య? అతనెవరు? తనకు ఏ అన్నయ్య లేడు. తన తల్లిదండ్రులకు తను ఒక్కతే కూతురు. నా భర్త తనకు వరసకు అన్నయ్య అవుతాడు అంది. ఇది విని నేను చలించిపోయాను. మా అత్తగారికి ఏ అన్నయ్య లేకపోతే ఆమె ఏడుస్తూ ఎవరిని అభ్యర్థిస్తుంది? ఒకసారి తిరిగి వచ్చి తనను కలవమని చెబుతుంది. నా మాట విని ఆంటీ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. అత్తయ్య కలగజేసుకొని రాముకి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని మా అత్తగారు చెప్పటం మొదలుపెట్టారు. ఒక్కసారి ఆంటీ కూడా నిస్సహాయంగా మారిపోయింది. ఎందుకు అని అడిగారు. అతడికి తనంటే ఇష్టం లేదు అని ఆమె చెప్పింది. ఒకవేళ ఇష్టం లేకపోతే ఇన్ని సంవత్సరాలుగా ఆ విషయంపై ఎందుకు మాట్లాడలేదు? మొదటగానే తిరస్కరించాల్సింది అని నేను చెప్పాను. అప్పుడు మా అత్తగారు ఇలా చెప్పారు. ఇదే విషయం నేను రాముకు కూడా చెప్పాను. నా ఇద్దరి కొడుకుల చేతుల్లో నేను చాలా బాధలు పడ్డాను. వారిద్దరూ వారిష్టానికి యజమానులు అని ఇలా చెబుతూ ఆమె ఏడవటం మొదలుపెట్టింది. నేను ఆమెను ఓదార్చటం మొదలుపెట్టాను. నేను కూడా నా భర్తతో విసిగిపోయాను. బహుశా నేను అతని కళ్ళ ముందే ఉన్నాను, అందుకే అతడు నన్ను సరిగ్గా పట్టించుకోవటం లేదు అనుకున్నాను. అందుకే నేను కొన్ని రోజులు మా తల్లిదండ్రుల ఇంటికి ఎందుకు వెళ్ళకూడదు, ఇలా చేయటం వల్ల అయినా అతడు నన్ను గౌరవిస్తాడని అనుకున్నాను. అందుకే ఒకరోజు నా గుండె చాలా చంచలంగా మారినప్పుడు నేను మా అత్తగారి అనుమతి తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోయాను. నేను పుట్టింటికి వెళ్ళాక మా అమ్మతో కూడా ఒక విషయం అడగాలి అని అనుకున్నాను. అమ్మా, నువ్వు ఎలాంటి వ్యక్తితో నా పెళ్లి చేశావు? అతడు కనీసం ఇంతవరకు అతని ముఖాన్ని కూడా నాకు చూపించలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఇలాంటి షాక్ తగులుతుందని నేను ఊహించలేదు. నేను ఇంటికి చేరుకోగానే ఒక కొరియర్ వచ్చింది. ఎవరికి ఆ కొరియర్ అని అడిగాను. దాన్ని చూడగానే నా పేరు ఉంది. ఆ కవర్ తెరిచి దానిలో ఏముందో చదవగా నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. నేను వెంటనే నా గదిలోకి వెళ్ళి రోజంతా ఆలోచిస్తూ కూర్చున్నాను. అంతా నాశనమైపోయింది. నా జీవితం నాశనమైపోయింది. పెళ్లి కూతురుగా ఉన్న నాతో ఎవరో ఆటలు ఆడుకుంటున్నారు. నేను రోజంతా ఇంట్లోనే కూర్చొని ఆలోచిస్తున్నాను. నేను నా చెల్లితో నా భర్త ఫోటోను చూపించమని అడిగాను. బహుశా తను పెళ్లి సమయంలో ఫోటోలు తీసి ఉంటుంది కాబట్టి అలా అడిగాను. ఎందుకంటే నేను ఇంతవరకు నా భర్త ముఖం చూడనే లేదు. వెంటనే నా చెల్లెలు తను తీసిన ఫోటోలలో నుంచి ఒక ఫోటో చూపించింది. అది మేము భోజనం చేస్తున్నప్పుడు తీసిన ఫోటో. అందులో ఆయన చాలా అందంగా యుక్త వయసు వ్యక్తిలా కనిపించారు.
నేను మా పుట్టింట్లో ఏ విషయం చెప్పకూడదు అనుకున్నాను. ఎందుకంటే ఈ విషయాలన్నీ తెలిస్తే నా తల్లిదండ్రులు తట్టుకోలేరు కాబట్టి. అందుకే కొద్ది రోజుల్లోనే మా అత్తగారింటికి తిరిగి వెళ్ళిపోయాను. ఎట్టి పరిస్థితులలో నిజం నిగ్గు తేల్చాలి అనుకున్నాను. మా అత్తగారింటికి చేరుకున్నాక ఈ విషయాలేవీ చెప్పకుండగా యథావిధిగా రెడీ అయ్యాను. నా గదిలో అతడి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. అర్ధరాత్రి అయ్యింది. మళ్ళీ ఆ వ్యక్తి నా ముందుకు వచ్చాడు. ఆ వ్యక్తి గత నెల రోజులుగా నా భర్తగా నటిస్తూ గదిలోకి వచ్చి ఉదయాన్నే వెళ్ళిపోయేవాడు. రాత్రి మళ్ళీ నా గదిలోకి వచ్చాడు. నా భావోద్వేగాలతో ఆడుకుంటున్న ఇతనెవరు? ఈరోజు అతనే స్వయంగా గది నుండి బయటికి వెళ్ళాలని నేను కోరుకున్నాను. ఎందుకంటే అతను నా భర్త కాదని ఇప్పుడు నాకు తెలుసు. నిజం తెలుసుకోవటం కోసం అతన్ని ఒక విషయం అడిగాను. నేను పుట్టింటికి వెళ్ళినప్పుడు మీరు నన్ను ఎంతగా గుర్తు చేసుకున్నారు అని అడిగాను. అతను తడబడుతూ, నువ్వు నా భార్యవి, నేను నిన్నెలా మర్చిపోగలను అన్నారు. నేను మిమ్మల్ని చూడాలనుకుంటున్నాను. పెళ్లి ఫోటోలలో మిమ్మల్ని చూశాను. మన పెళ్లి జరిగి చాలా రోజులయ్యింది. అయినప్పటికీ మిమ్మల్ని నేరుగా నేను చూడలేదు. నేను ఎటువంటి చేతుబడులను నమ్మను. మీరే స్వయంగా లైట్ వేయండి, లేకపోతే నన్నే వెయ్యమంటారా అన్నాను. అప్పుడతడు, నేను నీకు ముందుగానే చెప్పాను కదా నాకు ఒక ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది అని. దాన్ని నువ్వు నమ్మినా నమ్మకపోయినా అది పూర్తయ్యే వరకు నీ ముందుకు నేను రాలేను. నువ్వు నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడితే ఈ రోజు తర్వాత నీ గదిలోకి అస్సలు రాను అని గదిలో నుండి బయటికి వెళ్ళిపోయాడు. నేను మరుసటి రోజు ఆయనను ఏమీ ప్రశ్నించలేదు. ఎందుకంటే నాకు నిజం తెలిసిపోయింది అని అతడికి తెలిస్తే అతడు ఇకపై గదిలోకి రాడు. అతడు ఎవరనేది నేను తెలుసుకోలేను. ఎలాగైనా ఆయన బండారం బయట పెట్టాలని ఓపికతో ఉన్నాను. ఎప్పటిలాగే మామూలుగానే ఆయన వచ్చి గదిలో పడుకున్నారు. నేను సోఫాలో వెళ్ళి పడుకున్నాను. ఏ విధంగా ఆ వ్యక్తి బండారం బయట పెట్టాలి అని ఆలోచిస్తున్నాను. అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. మరుసటి రోజు నేను పని మనిషిని నా ఆరోగ్యం బాగోలేదు అని చెప్పి ఆపుకున్నాను. ఆమె కూడా ఉండటానికి ఎటువంటి అభ్యంతరమూ తెలపలేదు. రాత్రి నిద్ర మాత్రలు కలిపిన పాలను పని మనిషితో తాపించాను. తర్వాత ఆమెను నా మంచంపై పడుకోబెట్టి ఆ గదిలో దాక్కున్నాను. రాత్రి చాలా ఆలస్యంగా అతను మళ్ళీ నా గదిలోకి వచ్చాడు. అతను మంచానికి అటువైపు కూర్చున్నాడు. నేను వెంటనే లేచి లైట్ వేశాను. అక్కడ ఉన్న వ్యక్తిని చూసి నాకు ఊపిరాగిపోయినంత పనయింది. అతను మరెవరో కాదు, నా మరిది.
గత నెల రోజుల నుంచి నా భర్తగా నటిస్తూ నా గదిలోకి అతనే వస్తున్నాడు. అతను భయపడిపోయి నన్ను చూస్తున్నాడు. నేను వెంటనే అతనిపై విరుచుకుపడ్డాను. నీకు సిగ్గులేదా ఇలా నా గదిలోకి రావటానికి అన్నాను. అతను ఏమీ సమాధానం ఇవ్వలేదు. నేను అల్మారాలో నుంచి పేపర్లు తీసి అతని ముఖాన కొట్టాను. అందులో డైవర్స్కి సంబంధించిన పేపర్లు ఉన్నాయి. అంతేకాక అందులో ఒక ఉత్తరం కూడా ఉంది. అది రాసింది నా భర్త శ్యామ్. అందులో ఏం రాసుందంటే, రూపా, నన్ను క్షమించు. నేను ఒక అమ్మాయిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. తనని పెళ్లి చేసుకోవాలని కోరుకున్నాను. కానీ మా అమ్మ బలవంతంగా నీతో పెళ్లికి సంబంధం కుదిర్చింది. నేను లక్షసార్లు వద్దు అన్నా నీతో పెళ్లి జరిపించారు. మన పెళ్లి రోజు రాత్రి నేను ప్రేమించిన అమ్మాయి ఆత్మహత్య యత్నం చేసి తను ప్రాణాపాయ స్థితిలో ఉందని తెలిసింది. ఈ విషయం తెలిసి నేను అక్కడ ఉండలేకపోయాను. అందుకే మన పెళ్లి రోజు రాత్రి నీకు తాళి కట్టిన వెంటనే నేను అక్కడి నుంచి పారిపోయాను. నాకు ఆ సమయంలో నా ప్రేమ తప్ప ఇంకేమీ గుర్తుకు రాలేదు. ఇష్టం లేని పెళ్లి చేసుకొని జీవితాన్ని నాశనం చేసుకోవటం కన్నా దూరంగా ఉండటమే ఉత్తమం. అందుకే ఇప్పుడు నీకు విడాకుల పత్రాలు పంపిస్తున్నాను. నువ్వు ఎవరిని కావాలంటే వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు. నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు అని అందులో రాసి ఉంది. ఆ ఉత్తరం చదివినప్పుడు నాకు దిమ్మ తిరిగిపోయింది. నా భర్త నా పెళ్లి రోజు రాత్రి వెళ్ళిపోతే ఇన్ని రోజులు నా గదిలోకి వచ్చింది ఎవరు? నా మరిది నన్ను మోసం చేయాలని చూశాడు. నేను అతడి కాలర్ పట్టుకొని గట్టిగా ప్రశ్నించాను, నాతో ఇలా ఎందుకు వ్యవహరించావు అని. అప్పుడతడు, నన్ను క్షమించండి, నేను మీతో ఎప్పుడూ తప్పుగా వ్యవహరించలేదు. నేను ఇంతవరకు ఏదైతే చేశానో మా అమ్మ చెప్పినట్టే చేశాను. ఎందుకంటే శ్యామ్ అన్నయ్య పెళ్లి రాత్రి పారిపోయాడు. ఈ విషయం అందరికీ తెలిస్తే ఏమవుతుందో అని అమ్మ భయపడిపోయింది. అందుకే రాత్రి నన్ను గదిలోకి వెళ్ళమని చెప్పారు. విషయం బయటికి వెళ్ళకుండగా నాలుగు గోడల మధ్య ఉండాలని అమ్మ అనుకుంది. నేనెప్పుడూ మీతో అమర్యాదగా ప్రవర్తించలేదు అన్నాడు. అప్పుడు నేను ఇక్కడికి కేవలం నిజం తెలుసుకోవటానికే వచ్చాను. మీ అన్నయ్య నాకు విడాకులిచ్చాడు. నాకు ఈ ఇంటితో ఎటువంటి సంబంధం లేదు అని మరుసటి రోజే మా పుట్టింటికి వెళ్ళిపోయాను. విషయమంతా మా ఇంట్లో వాళ్ళకి చెప్పేశాను. ఇదంతా విని నా తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. కొంతకాలం తర్వాత మా అత్తయ్య మా ఇంటికి వచ్చారు. ఆమె మాకు క్షమాపణలు కోరారు మరియు రాముతో నా పెళ్లి జరిపించాలని కోరుకున్నారు. ఇప్పుడు మీ అమ్మాయికి ఇంకో పెళ్లి చెయ్యాలి అంటే మంచి సంబంధం రాకపోవచ్చు. తప్పు చేసింది నా పెద్ద కొడుకు అయితే దానికి సంబంధించిన శిక్ష మీ అమ్మాయికి ఎందుకు పడాలి?
నేను శ్యామ్ని ఎంతో రిక్వెస్ట్ చేశాను తిరిగి వచ్చేసేయ్ అని, కానీ అతను రాలేదు. దయచేసి నా కోరికను మన్నించి నా రెండవ కొడుకు రాముకి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేయండి, జాగ్రత్తగా చూసుకుంటాను అని అడిగారు. అమ్మ వాళ్లకు వేరే దారి లేక రాముతో నా పెళ్లి చేశారు. పెళ్ళయ్యాక మొదటి రోజు రాత్రి రాము నాతో క్షమాపణలు కోరాడు. నేను అతన్ని క్షమించేశాను. ఎందుకంటే అతను ఎంతో మంచివాడు. నాతో తప్పుగా వ్యవహరించగల పరిస్థితి ఉన్నా అతడు నన్ను ఏ రోజూ ఇబ్బంది పెట్టలేదు. అతని యొక్క ఈ మంచి గుణమే అతన్ని పెళ్లి చేసుకునేలా నన్ను ప్రేరేపించింది. అయినా ఇందులో అతడి తప్పేమీ లేదు. ఆ రోజు తర్వాత నుంచి మా జీవితంలో ఇంకెప్పుడు క్షమాపణలు కోరుకునే రోజు రాలేదు. ఇంత మంచి వ్యక్తిని నాకు భర్తగా ఇచ్చినందుకు ఆ దేవుణ్ణి తలుచుకుంటూ కృతజ్ఞతలు చెప్పుకునేదాన్ని. ఇప్పుడు మేము సంతోషంగా ఉన్నాము. ఆడవాళ్ళు తలుచుకుంటే ఇంటిని స్వర్గంలా చేయగలరు లేదా నరకంగా మార్చగలరు. ఇది నా విషయంలో రుజువయ్యింది. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.